ఏపీలో ఎన్నికల పోరు హోరాహోరీగా మారుతోంది. ఇప్పటికే సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ నెల 30వ తేదీ నుంచి పవన్ పీఠాపురంలో పర్యటించనున్నారు. ఈ సమయంలోనే వైసీపీ నుంచి ప్రచారం చేసే ముఖ్యులపైన చర్చ మొదలైంది. ఇదే సమయంలో సినీ నటుడు అలీ నిర్ణయం ఆసక్తికరంగా మారుతోంది. వైసీపీ ప్రభుత్వంలో సలహాదారు పోస్టు దక్కించుకున్న అలీ ఆ పార్టీ నిర్వహించిన సామాజిక న్యాయ యాత్రలో పాల్గొని జగన్ నిర్ణయాలపైన అనుకూల ప్రచారం నిర్వహించారు. అదే సమయంలో ఎన్నికల్లో అలీకి సీటు ఖాయమని ప్రచారం సాగింది. తనకు పోటీ చేసే అవకాశం దక్కుతుందని, తనకు త్వరలోనే సమాచారం వస్తుందని అలీ స్వయంగా తన పోటీపైన ఆశతో కనిపించారు. కానీ అనూహ్యంగా అలీకి సీటు దక్కలేదు. దీంతో ఇప్పుడు అలీ వైసీపీ అధిష్టానంపై అలిగి ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉంటున్నట్టు తెలుస్తోంది. సీటు రాని కారణంగానే వైసీపీ ఎన్నికల ప్రచారంలో అలీ పాల్గొనటం లేదని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఒక దశలో ఆయనకి నంద్యాల ఎంపీ లేదా మరో చోటు నుంచి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారని ప్రచారం సాగింది. అలీకి సీటు దక్కకపోవడంతో కొంతకాలంగా మౌనంగా ఉంటున్నారు. కాగా వైసీపీ కోసం పనిచేసిన అలీకి సీటు ఇవ్వకపోవడంపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మైనారిటీ వర్గాలకు వైసీపీ 7 స్థానాలు కేటాయించింది. అలీకి భవిష్యత్తు పదవిపైన జగన్ నుంచి హామీ ఉందనేది మరో వాదన. దీంతో ఇప్పుడు అలీ ప్రచారంలో పాల్గొంటారా లేదా, ఆయన నిర్ణయం ఏమిటి అన్నది ఆసక్తికరంగా మారుతోంది.